అయ్యండి, ఒంటరితనం లేదా loneliness మన దేశంలోనూ ప్రపంచంలోని అనేక దేశాలలో ఒంటరితనం అనేది రోజు రోజుకు బాగా పెరుగుతున్నటువంటి సమస్య. ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఒంటరితనాన్ని గ్లోబల్ ఎపిడమిక్ గా ప్రకటించినది. ఇలా ఒక మహమ్మారిగా ఒంటరితనాన్ని ప్రకటించిందంటే దీని తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఒంటరితనం అనేది రోజు రోజుకు పెరిగిపోతూ, ఒంటరి వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ మరణాలకు కూడా దారితీయటం వలన దీనిని ఒక మహమ్మారిగా లేక ఒక ఎపిడమిక్ గా ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. అయితే మదర్ తెరిసా మాటల్లో చెప్పాలంటే మనిషికి ప్రమాదకరమైనవి రెండే రెండు, ఒకటి పేదరికము, రెండు ఒంటరితనం. మన అనేవారు చాలా దూరం అయిపోయి ఏకాకిగా మిగిలిపోయేవారే ఒంటరితనము. ఈ బాధ వర్ణనాతీతమని ఆవిడ అనేవారు. అయితే ఒక పరిస్థితిని మహమ్మారిగా లేకుంటే ఎపిడమిక్ గా ప్రకటించారంటే దానివల్ల మరణిస్తున్న వారి సంఖ్య విపరీతంగా ఉండి తీరాలి. మరి ఆ విధంగా ఉందా? మరి ఎందుకు ఇలా WHO వారు ప్రకటించారని మనము ఒకసారి ఆలోచిస్తే, చాలా కాలం క్రితమే ఒక కమిషన్ను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒంటరితనం పైన వేసి దాని మీద మూడు సంవత్సరాల పాటు పరిశోధనలు చేశారు. సోషల్ కనెక్టివిటీ కమిషన్ అనే పేరుతో ఈ కమిషన్ ఏర్పాటు చేసి పరిశోధన చేశారు. దీని ప్రకారంగా వచ్చినటువంటి పరిశోధన ఫలితాలు లేక నివేదిక ఏమిటంటే, ప్రతి సంవత్సరము వీరి సంఖ్య క్రమేణా పెరుగుతూ ఉంది. ఈ దేశము ఆ దేశమని లేకుండా ప్రతి దేశంలో ఒంటరి వారి సంఖ్య పెరిగిపోతుంది. ప్రపంచంలో ఉన్న ప్రస్తుత జనాభాలో పదహారు పాయింట్ ఆరు ఏడు శాతం మంది ఒంటరితనంతో బాధపడుతున్నారు. ప్రతి సంవత్సరము ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేల మంది ఒంటరితనం చేత మరణిస్తున్నారు. ఈ విధంగా చూసినప్పుడు ప్రతి గంటకు హండ్రెడ్ మెంబర్స్ ఒంటరితనం చేతనే బాధ చనిపోతున్నట్టుగా తెలుస్తోంది. ప్రపంచంలో మలేరియా వ్యాధితో మరణించే వారి సంఖ్య కన్నా కూడా ఈ ఒంటరితనం ద్వారా మరణించే వారి సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు ఈ లెక్కలు చెప్తున్నాయి. అందువలనే WHO దీన్ని గ్లోబల్ ఎపిడమిక్ గా ప్రకటించడం జరిగింది. అమెరికాలో మెడికల్ సర్జన్ జనరల్ అయినటువంటి డాక్టర్ వివేకమూర్తి ఫ్రమ్ ఇండియా దీనిపైన చాలా కాలంగా పరిశోధనలు చేస్తున్నారు. ఆయన పరిశోధనల ప్రకారంగా ప్రపంచంలో ఒంటరితనం అనేది చాప కింద నీరులాగా కనిపించకుండా ప్రవహిస్తూ చాలా ప్రమాద గంటికలను మోగిస్తుందని ఆయన వివరించారు. ఆయన ప్రకారంగా అవివాహితలు, వివాహము చేసుకుని దూరమైనటువంటి వారి సంఖ్య ఇరవై తొమ్మిది శాతం నుండి ముప్పై తొమ్మిది శాతంకు పెరిగినట్టుగా ఆయన గ్రహించారు. అంతేకాకుండా తన వారు ఎడబాటైపోయి దూరంగా ఉండి ఒంటరిగా ఉన్న వారి సంఖ్య ఇరవై రెండు శాతంగా ఉన్నట్టు ఆయన గమనించారు. ఆయన పరిశోధనల అనంతరము ఆయన తన నివేదికను డబ్ల్యూహెచ్ఓకు ప్రకటించి ఒంటరితనం ద్వారా మరణిస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని ఒక గ్లోబల్ ఎపిడమిక్ గా మీరు ప్రకటించవలసిందిగా ఆయన తన నివేదికలో పేర్కొనగా, ఆయన నివేదికను పూర్తిగా పరిశీలించినటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు దీనిని ఒక మహమ్మారిగా ప్రకటించడం జరిగింది. డాక్టర్ వివేకమూర్తి గారి ప్రకారంగా ఒంటరితనం అనేది తనం అనేది ఎంత ప్రమాదకరమైందంటే, ఆయన ఒక వ్యక్తి ఒక రోజు పదిహేను సిగరెట్లు తాగితే ఎంత ప్రమాదకరమో అంత ప్రమాదకరమైనదిగా ఒంటరితనాన్ని ఆయన పరిశోధనలో ఆయన నిరూపించారు. వీరు సిగరెట్ తాగకపోయినా వీరి జీవితాలు పొగచూరి మరణిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒంటరితనముతో ఏకాకులుగా మిగిలి కుంగి కృషించి మానసికంగా శారీరకంగా వారు చాలా ఒంటరితనం అనే దాన్ని భరించలేక ఎండుటాకుల్లాగా రాలిపోతున్నారు అని చెప్పి ఆయన పరిశోధనలు చెప్తున్నాయి. కాబట్టి ఈ ఒంటరితనం అనేది రోజు రోజుకు పెచ్చి పెరిగిపోతున్నటువంటి సమస్యగా చాలా మంది దీనిని గుర్తించడం జరిగింది. ప్రపంచంలో ఇంగ్లాండ్ దేశంలోనూ చైనా దేశంలోనూ ఒంటరితనం మీద ప్రత్యేకంగా ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి ఒంటరితనాన్ని రూపుమాపటానికి మొట్టమొదటిగా కంకణం కట్టుకున్నటువంటి దేశం ఇంగ్లాండ్ దేశం. ఒంటరితనం కోసమే ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిందంటే ఒంటరితనం అనేది ఎంత భయంకరమైన సమస్య మనం అర్థం చేసుకోవచ్చు. చైనా కూడా ఆ దిశగా అడుగులు వేసి ఈ ఒంటరితనాన్ని రూపుమాపటానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తోంది.
ఇంకా మనం ప్రపంచవ్యాప్తంగా ఒంటరితనం అనేటటువంటి సమస్య మీద ఒకసారి ఆలోచిస్తే, అభివృద్ధి చెందిన ధనిక దేశాలతో పోల్చినప్పుడు అభివృద్ధి చెందుతున్న భారతదేశం లాంటి దేశాలు, పేద దేశాలన్నింటిలో కూడా ఈ ఒంటరితన సమస్య చాలా ఎక్కువగా ఉందని తెలుస్తుంది. అయితే మన దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా కోవిడ్ నైన్టీన్ తర్వాత ఒంటరితనం సమస్య చాలా ఎక్కువగా తీవ్రంగా ఉంది. ఈ ఒంటరితనము ప్రధానంగా ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలతో పాటుగా ఆధునిక కాలంలో సోషల్ మీడియా అభివృద్ధి చెందిన తర్వాత ఒంటరితనంతో బాధపడే వారి సంఖ్య మరి విపరీతంగా పెరిగినట్టుగా అనేక అధ్యయనాలు, పరిశోధనలు తెలుపుతున్నాయి. కోవిడ్ తర్వాత భారతదేశంలో, మిగతా ప్రపంచ దేశాలలో దీని సంఖ్య విపరీతంగా పెరగటంలో ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా ఉండటం చూసినటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన చెందుతోంది. కాబట్టి ఈ వయసు వారు ఆ వయసు వారు అనే తేడా లేకుండా అందరూ కూడా ఒంటరితనంతో బాధపడుతున్నారు. తల్లిదండ్రి ఉద్యోగుల ఉద్యోగస్తులై వాళ్ళు ఆఫీస్ నుంచి రావటం ఏ టయానికి వస్తారో తెలియని పరిస్థితిలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లవాడు, కాలేజీ నుంచి వచ్చిన పిల్లలు ఒంటరితనంతో బాధపడుతున్నారు. అటువంటి వారు సోషల్ మీడియాను ఆశ్రయించటమో లేదు మరేదైనటువంటి వ్యాపకంలో వాళ్ళు ఏదో ఒక టైం పాస్ను ఎంచుకొని కొన్నిసార్లు అనుకోని అలవాట్లకు కూడా బానిసలయ్యే పరిస్థితి ఈ ఒంటరితనమే కారణమని చెప్పచ్చు. చూసినట్లయితే ముఖ్యంగా సామాజిక కారణాలలో, ఆర్థిక కారణాలతో పాటుగా ప్రస్తుతం ఉన్నటువంటి సామాజిక పోకడలు కూడా ఒంటరితనానికి కారణం అవ్వటము, ముఖ్యంగా యువత ఒంటరితనంతో బాధపడుతుండటం మూలాన ప్రపంచవ్యాప్తంగా దీని ప్రమాద గంటికలు మోగిస్తున్నాయని ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. కాబట్టి ఒంటరితనం అనేటటువంటిది ఒక పెద్ద సమస్యగాను, అది ఒక పెద్ద ఎపిడమిక్గా మారింది. కాబట్టి దీనిని మనం చాలా తీవ్రమైనటువంటి పరిణామంగా పరిగణించాలి, ఆలోచించాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యతగాను, సామాజిక బాధ్యతగాను, పాలకుల బాధ్యతగాను, చివరికి ప్రపంచ సంస్థల బాధ్యతగాను స్వీకరించవలసిన ఆవశ్యకత ఎక్కువగా ఉంది.
మన దేశంలో ఈ సమస్య గ్రామీణ ప్రాంతాల కన్నా కూడా పట్టణ ప్రాంతాల్లో అత్యధికంగా ఉంది. పట్టణ ప్రాంతాల్లో పదిహేడు పాయింట్ ఐదు శాతం మంది యువత ఒంటరితనంతో బాధపడుతున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఈ సంఖ్య తొమ్మిది పాయింట్ ఐదు శాతంగానే ఉంది. అయితే జాతీయ కుటుంబ సంక్షేమము ఆరోగ్య సంస్థ వారి లెక్కల ప్రకారంగా చూసినట్లయితే మూడు ప్రధాన కారణాల వలన ఒంటరితనం ఏర్పడుతుంది. ఒకటి, అయిన వారికి దూరంగా నివసించటం. రెండు, భాగస్వామిని కోల్పోవటము. మూడు, తన వారు ఉన్నప్పటికీ వారికి దూరంగా ఉండే కారణాల వలన ఒంటరితనం అధికంగా అవుతుందని ఈ సంస్థ వెల్లడించింది. ఒంటరితనం వలన ప్రధానంగా అనేక మానసిక శారీరక సమస్యలు తలెత్తుతున్నాయని వివేకమూర్తి గారు తెలియజేశారు. ఆయన ప్రకారంగా ప్రధానంగా మెదడుకు సంబంధించిన వ్యాధులు, హృద్కోశ వ్యాధులు, ఒంటరితనంతో ఇంకా మానసికంగా తలెత్తేటటువంటి వాట్లలో మతిమరుపు, తర్వాత ఒత్తిడికి లోనవ్వటము, డెమెన్షియా, దానికి రిలేటెడ్గా ఉండేటటువంటి అనేక వ్యాధులు సంభవించటమే కాకుండా ముఖ్యంగా శరీరంలో ప్రధానంగా కొలెస్ట్రాల్ పెరగటం, రెండవది వచ్చి కొలెస్ట్రాల్తో పాటుగా సార్ అక్కడ కట్ చేసుకున్నాము. ఒంటరితనం వలన ప్రధానంగా వచ్చే సమస్యల్లో బీపీ, షుగరు, పక్షవాతము, ఇన్ఫ్లమేషన్, ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్స్, తర్వాత ఇంకా హృద్కోశ వ్యాధులలో చాలా రకాలైనటువంటివి, బ్రెయిన్ హ్యామరేజీ, రెండవది నిద్రలేనితనము, ఒంటరితనం వలన ఒత్తిడి పెరగటము, మానసిక ఆందోళన, తనకు ఏదో లేదు అనేటటువంటి ఒక రకమైనటువంటి లోన్లీతనంతో చివరికి ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే పరిస్థితి కూడా వెళ్తున్నారని వివేకమూర్తి తన పరిశోధనలో తెలియజేశారు. ఆయన ప్రకారంగా ఆయన పరిశోధనలను అనుసరించి ఇరవై ఇరవై ఆరు శాతం మంది మరణాలకు ఈ ఒంటరితనమే కారణమని ఆయన రుజువు చేశారు.
అయితే ఇటు శారీరక అటు మానసిక ఆరోగ్యాలు రెండు కూడా మనిషిని ప్రమాదంలోకి నెట్టివేస్తున్నాయి అని అనేక పరిశోధనలు చెప్తున్నాయి. దీనిపైన నిరంతరము అనేక పరిశోధనలు అనేక దేశాలలో, అనేక యూనివర్సిటీలలో, అనేక సంస్థలలో జరుగుతున్నాయి. అమెరికాకు చెందిన మెయిన్ యూనివర్సిటీ, చైనాకు చెందిన జియాంజీ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు సంయుక్తంగా ఒంటరితనంతో బాధపడుతూ రోగులుగా మారినటువంటి వారిపై చేసిన పరిశోధనల ప్రకారం వారు చెప్తున్నది ఏమిటంటే, ఇరవై ఆరు రకాలైనటువంటి దీర్ఘకాలిక అనారోగ్యాలు ఈ ఒంటరితనం వలన సంభవించి చివరికి అవి మరణానికి కూడా దారితీసే ప్రమాదం ఉందని ఈ రెండు యూనివర్సిటీల శాస్త్రవేత్తలు వెలువరించటం జరిగింది. ఈ వివరాలను ఆధారం చేసుకొని మరికొన్ని పరిశోధనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ దీర్ఘకాలిక వ్యాధులు ఒంటరితనం వల్ల సంభవించటానికి ఒక రకమైన ప్రోటీన్లు అత్యధికంగా వారి బాడీలో పెరగటం వలనే జరుగుతుందని ఈ పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఇదే మార్గంలో పయనించి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చెందినటువంటి మెడికల్ ప్రొఫెసర్ అయినటువంటి సూన్ షేన్ అనేటటువంటి డాక్టర్ గారు తన పరిశోధనల ద్వారా తెలిపింది ఏమిటంటే, ఒంటరితనంతో బాధపడేటటువంటి వారిలో ఈ ప్రమాదకరమైనటువంటి ప్రోటీన్లు రెండు వందలకు పైగా అత్యధికంగా పెరిగి వారి అనారోగ్యాన్ని మానసికంగాను శారీరకంగాను కృంగదీసి వారిలో నెగటివ్ థాట్స్ ను బాగా పెంచటం, చివరికి ఆత్మహత్య చేసుకుని మరణిద్దామనేటటువంటి ఆలోచనలలోకి వారిని పురిగొల్పే విధంగా ఉందని సూన్ సేను తన నివేదికలో తెలియచేయటం జరిగింది. అయితే ఈ రకంగా మనం చూసినప్పుడు శారీరక అనారోగ్యము, మానసిక అనారోగ్యము ఒంటరితనం వలన చాలా ఎక్కువగా పెరుగుతుంది. దీనివలన మరణాల సంఖ్య కూడా బాగా రోజు రోజుకు పెరుగుతున్నట్టుగా మనము కంక్లూజన్ ఇవ్వచ్చు. అయితే దీనికి ప్రధాన కారణాల గురించి ఇంగ్లాండ్లో ఉన్నటువంటి స్టాప్ the loneliness అనేటటువంటి స్వచ్ఛంద సేవ సంస్థ ఎండ్ టు the loneliness అనేటటువంటి ఒక ప్రాజెక్టును చేపట్టి ఆ ప్రాజెక్టు ద్వారా అనేక పరిశోధనలు చేయటమే కాకుండా అనేక మంది పరిశోధనలకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు సహాయం చేస్తూ లోన్లీనెస్ ను రూపుమాపటానికి అనేక క్యాంపెయిన్స్ ను వాళ్ళు నిర్వహించటం జరిగింది. వారు నిర్వహించినటువంటి క్యాంపెయిన్స్ లో ఒంటరితనాన్ని రూపుమాపటానికి చైతన్యం కలుగజేసే విధానం పైన ఎక్కువగా ఫోకస్ చేసి వర్క్ చేయటం జరిగింది. ఈ సంస్థ ప్రపంచంలో అనేక దేశాల్లో జరిగినటువంటి పరిశోధనలు కంక్లూడ్ చేసిన దాని ప్రకారంగా మనం చూసినట్లయితే వీరి వలన ఒంటరితనం వలన జరిగేటటువంటి పరిణామాలు ఏమిటి, వాళ్ళల్లో వచ్చే ప్రధాన మార్పులు ఏమిటని చూస్తే, వాళ్ళు కుటుంబ సభ్యులతో ఉన్నప్పటికీ నేను ఒంటరి వాడినే, నాతో ఎవరు సరిగా కరవ కలవట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు అనే లోన్లీ ఫీలింగ్నెస్ వాళ్ళలో పెరిగిపోయి వాళ్ళల్లో మానసిక ఒంటరితనం మొదట స్టార్ట్ అవుతుంది. అది క్రమేణా ఎక్కువగా ఎక్కువ స్థాయిలో ఎక్కువ తీవ్రత స్థాయిలోకి వెళ్ళిపోయి అతన్ని కంప్లీట్ గా ఐసోలేటెడ్ పర్సన్ గా ఆ కుటుంబంలో తయారు చేస్తుంది. దీని వలన మనం పైన చెప్పుకున్నటువంటి ఉపద్రవాలన్నీ కూడా పరిణమించే ఆస్కారం చాలా ఎక్కువగా ఉన్నట్టుగా పరిశోధనలు చెప్తున్నాయి. రెండవది, స్నేహితులతోనూ బంధుమిత్రులతో కలిసినప్పుడు కూడా వీరు స్నేహితులు బంధుమిత్రులు తనపై ఎక్కువ ఫోకస్ చేయట్లేదని, తనను పట్టించుకోవటం లేదు అనేటటువంటి ఆలోచనలు కూడా వెళ్ళిపోతున్నారు. మరి ముఖ్యంగా సోషల్ మీడియా, ఈ కమ్యూనికేషన్ రెవల్యూషన్ పెరిగిన తర్వాత ఐసోలేషన్ బాగా పెరిగిపోయి ఒంటరితనము అత్యధికంగా పెరిగినట్టుగా మనం గమనించవచ్చు. ఎంతసేపు ఎవరి సోషల్ మీడియాలో వాళ్ళు, ఎవరి చాటింగ్లో వాళ్ళు ఒంటరితనంతో గడిపేస్తున్నారు. ఇది పిల్లల్లో కూడా వెళ్ళిపోయి పిల్లల్ని కూడా ఒంటరి వాళ్ళని చేస్తుంది. ఒకవైపు పెద్దలు, ఒకవైపు ఏమో యువత, మరొక వైపు చిన్న పిల్లలు కూడా ఈ సోషల్ మీడియా ద్వారా ఐసోలేషన్లో ఉండిపోతున్నారు. ఎప్పుడైతే ఈ ఒంటరితనం పెరిగిపోతుందో వారిలో అనేక రకాలైనటువంటి మానసిక శారీరక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇక జాబ్ చేసేటటువంటి వర్క్ ప్లేస్ లో చూసినట్లయితే వీరు తమ కొలీగ్స్ తో, తోటి ఎంప్లాయీస్ తో కలిసి ఎక్కువగా మాట్లాడటం కానీ, ఇంటరాక్షన్ కానీ, ఏదైనా సమస్య ఉంటే వాళ్ళతో పంచుకోవటం కానీ అలాంటివి ఏమీ లేకుండా ఏదో తన పని తను చేసుకున్నామో వచ్చేసామో అనేటటువంటి పరిస్థితిలో వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇంకా ఇదే పరిస్థితి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళలో కూడా మనకు కనిపిస్తుంది. ఈ ఒంటరితనం వలన ఒకటేమో ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని చూపిస్తే, రెండవది సమాజంపై దుష్ప్రభావాన్ని చూపిస్తే, మూడవది ఆర్థిక విషయాలపైన కూడా దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. ఒంటరితనంతో loneliness తో ఫీల్ అవుతూ పనిచేసేటటువంటి వ్యక్తి చేసేటటువంటి పని వలన ఉత్పాదకత బాగా దెబ్బతిని అది ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావాన్ని చూపించే ఆస్కారం ఉంది. రెండవది, సామాజికంగా నలుగురితో కలవలేక, కుటుంబ సభ్యులతో కలవలేక, బంధువులతో కలవలేక, మిత్రులతో కలవలేక, వాళ్ళల్లో ఉన్నప్పటికీ తనకు తాను ఒంటరిగా అవుతున్నటువంటి వ్యక్తులు ఒంటరితనం వలన సోషల్ రిలేషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్ దెబ్బతింటున్నాయి. దానివల్ల మానవ సంబంధాలు దెబ్బతినిపోతున్నాయి. ఇక తనకు తాను ఒంటరితనాన్ని ఆపాదించుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయి పర్సనల్ గా అనారోగ్యానికి గురి అవుతున్నారు. ఇంగ్లాండ్లో తీసుకున్నట్టయితే తలసరిగా ఒక సంవత్సరంలో తొమ్మిది వేల తొమ్మిది వందల పౌండ్ల వరకు ఒక వ్యక్తి ఒంటరితనం వల్ల ఖర్చు పెడుతున్నట్టుగా పరిశోధనలు వెల్లడించాయి. అయితే ఇటువంటి ఒంటరితనాన్ని మనం దూరం చేయాలంటే అది కూడా మన చేతిలోనే ఉన్నటువంటి విషయం. దీనికి ప్రధానంగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఉదయాన్నే లేచినటువంటి ప్రతి వ్యక్తి కూడా కొంచెం సేపు సూర్యరశ్మిలో లేక సూర్యకాంతిలో ఉండటం, రెండవది ఒంటికి ఎండ తగులుతూ లేదా చక్కగా వాకింగ్ చేయటం, ధ్యానం చేసుకోవటం అనేది ఓ ప్రధాన సూత్రంగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండవది ఏమిటంటే, మనకు మనంగా ఒంటరి వాళ్ళమనే ఫీలింగ్ను దూరం చేయాలంటే మనం ప్రతి వాళ్ళతో కలిసి మాట్లాడాలి. మన కుటుంబ సభ్యులతో మనం ఇంటరాక్ట్ అవుతుండాలి. వాళ్ళు ఏదన్నా పని చేస్తుంటే ఆ పనిలో మనం చొరవ చూపించి ఇంటరాక్ట్ అవుతూ ఉండటమే కాకుండా పనిలో షేర్ హోల్డర్స్ గా మనం మారాలి. ఆ పనిలో భాగస్వాములమై వాళ్లతో సహాయపడుతున్నప్పుడు వాళ్లకు మనకు ఇంటరాక్షన్ పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఒంటరిగా ఒక చోట కూర్చోవటం అనేది సరైన పద్ధతి కాదు. నలుగురు ఎక్కడ కూర్చుంటారో అక్కడ కూర్చోవాలి. భోంచేసేటప్పుడు కానీ, సరదాగా మాట్లాడేటప్పుడు కానీ వాళ్లతో మనం కలిసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళతో వాళ్ళ కష్టాలు సుఖాలలో మనం పాలు పంచుకుంటూ మన కష్ట సుఖాలను గురించి వాళ్ళతో డిస్కస్ చేస్తే దానికి పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా మన వర్క్ ప్లేస్ లో అది వర్క్ సంబంధించినదైనా లేక మన పర్సనల్ విషయాలైనా కూడా వారితో మన సమస్యలను షేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వర్క్ ప్లేస్ లో అందరితో ఈ సమస్యలను షేర్ చేసుకోమని నేను చెప్పను, కానీ లైక్ మైండెడ్ పీపుల్ తోటి, మనమంటే అభిమానము ఇష్టమున్నటువంటి వాళ్ళతోటి మనము ఈ విషయాలు షేర్ చేసుకుంటే తప్పకుండా సొల్యూషన్ దొరుకుతుంది. ఇక తర్వాత విషయం ఏమిటంటే, మనం ఎప్పుడు కూడా లోన్లీగా ఉన్నామనేటటువంటి భావనను దూరం చేసుకోవాలంటే కొంచెంసేపు ధ్యానం చేసుకోవటము, చక్కగా బ్రీతింగ్ మీద లేకుంటే ఇన్హేల్ ఎక్సేల్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. అప్పుడు మనలోని సైలెన్స్ మనకు వినిపిస్తుంది, మనలోని సౌండ్ మనకు వినిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నామనేటటువంటి ఫీలింగ్ మనం దూరం చేయాలంటే మెడిటేషన్ను లేక శ్వాస మీద ధ్యాస ఉంచటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అది ప్రతిరోజు వీలైనప్పుడల్లా, దానికి ఈ టైము ఆ టైం అనేది లేదు. According to your own convenience you may practice that exercise. కాబట్టి ఆ విధంగా చేయొచ్చు. ఇక బంధువులతోటి, ముఖ్యంగా ఫ్రెండ్స్ తోటి ఐసోలేటెడ్ గా ఉండకుండా వాళ్ళతో కలవాలి. మనం అనుకుంటాం వీళ్ళు మనతో కలవట్లేదని, కాదు, మనమే వాళ్ళ వైపు వెళ్ళి వాళ్ళతో కలవాలి. అందరితో కలవలేకపోయినా లైక్ మైండెడ్ ఉన్నటువంటి వాళ్ళు ఒకరిద్దరితో కలిసినా సరే మనం హ్యాపీగా ఉండొచ్చు, మన loneliness తగ్గుతుంది. ఫంక్షన్లలో, పార్టీలలో, తదితరాలలో కూడా మనం ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టు కాకుండా వాళ్ళతో ఉండి, వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేసి, వాళ్ళతో నవ్వి, వాళ్ళతో ఆడి, వాళ్ళతో పాడి మనం సరదాగా ఉన్నట్లయితే loneliness అనేది ఒక పెద్ద సమస్య కానే కాదు. అయితే loneliness అనేది పూర్తిగా పోవాలంటే మొట్టమొదట మనము మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. మనం దాని గురించినటువంటి చర్యలను మనము తీసుకోవాలి. ఏ పని చేస్తే మనము హ్యాపీగా ఉంటామో ఆ పని చేయటానికి చొరవ చూపించాలి. మనం గతంలో మనం చూసినట్లయితే మనకు కొన్ని చక్కటి హాబీలు ఉండొచ్చు. ఆ హాబీలను మళ్ళీ తిరిగి పునరు పునరుద్ధరించుకొని ఆ హాబీలతో ఉండటము, జపాన్ ప్రజల లాగానే మనం కూడా కొద్దిసేపు చెట్లల్లో మొక్కలలో గడపటము, సరదాగా వాతావరణంలో ప్రకృతిలో గడపటము, ఇలా చేయటం మూలాన ఒత్తిడి తగ్గటము, ఒంటరితనం అనేటటువంటిది రూపుమాసిపోవటం అనేది చాలా సులువుగా మనం నివారించుకోగలిగినటువంటి ఆ ప్రధాన ఆయుధంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఒంటరితనాన్ని ఒకవైపు ప్రభుత్వము, రెండవ వైపు ఎన్జిఓలు, మూడవ వైపు వ్యక్తులు సమూహాలుగా ఏర్పడి లేదా వ్యక్తులు కొందరు గ్రూపుగా ఏర్పడి దీన్ని పైన యుద్ధం చేయటానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. అలా వచ్చినట్లయితే ఈ ఒంటరితనం సమస్యను ముందు పెరగకుండా ఆపటము. రెండవది, ఒంటరితనంతో ఉన్నవారికి చేయూతనిచ్చి వాళ్లకు మేమున్నామనే భరోసానివ్వచ్చు. సామాజిక కార్యక్రమాలలో మనతో పాటుగా వాళ్లను కూడా భాగస్థులుగా చేయొచ్చు. అలా చేయటం వలన వారు ఒంటరి వారము కాదు అనేటటువంటి భావన ఏర్పడి జీవన స్రవంతుల్లో కలిసిపోయి వారు చక్కగా మానసికంగా, శారీరకంగా, సామాజికంగా కూడా పురోభివృద్ధి చెంది ఈ మూడు విషయాలలో ఆరోగ్యంగా ఉంటారని నేను భావిస్తున్నాను. Thank you. మీ అందరికీ నా ధన్యవాదాలు.